నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మనకి ఆగస్టు ఒకటవ తారీఖు. అంటే ఒకటవ తారీఖు అంటేనే మనందరికీ కూడా స్పెషల్ అండి. ఎందువల్లంటే మనకి శాలరీస్ వేస్తారని, నిజంగా శాలరీ అనేది ఒకటో తారీఖు వస్తుందని మనందరము ఎదురు చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఒకటవ తారీఖు అంటేనే చాలామంది కూడా కొన్ని మనకి బోనస్ లాంటివి, ఇన్సెంటివ్ లాంటివి ఇస్తూ ఉంటారు కొత్త కొత్త ప్రమోషన్స్ కోసం. అంటే నెక్స్ట్ మంత్ చూద్దామండి, నెక్స్ట్ మంత్ మాట్లాడతామండి అని కూడా అనేవాళ్ళు ఉంటారు. అలా ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా అని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అలా ఒకటో తారీఖు వచ్చి కూడా మనకి శాలరీస్ రావట్లేదక్క, నాకు టైంకి ఐదో తారీఖు అయిపోయింది, పదో తారీఖు అయిపోయింది, శాలరీ అనేది మాకు టైంకి అందటం లేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎప్పుడు కూడా ఎవ్రీ మంత్ ఒకటో తారీఖు మనం గుర్తు చేస్తూనే ఉన్నాము. అలాగే ఈ రోజు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా అనుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము ఎన్నో రకాల స్విచ్ వర్డ్ని మనం ప్రయత్నిస్తూ ఉన్నాం. అంటే మనకి ఒక money పరంగా కానీ, లేదంటే కనుక ఎవరైనా మనతో మాట్లాడాలి, ఇష్టమైన వాళ్ళతో మనతో మాట్లాడాలి అని అన్నా, లేదంటే కనుక అన్ని రకాలుగా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క స్విచ్ వర్డ్ ఉంటుందండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ అండి నిజంగా money పరంగా మనకి ఇంతవరకు కూడా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, అంటే ఒకటో తారీఖు అవ్వంగానే మనం ఇది కట్టాలి, అది కట్టాలి, మనకి ఇంకా కమిట్మెంట్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయండి. శాలరీస్తో పాటు కమిట్మెంట్స్ కూడా అందులో ఉంటాయి. అలా శాలరీ రానప్పుడు కమిట్మెంట్స్ మాత్రం ఖచ్చితంగా మనం కట్టాల్సే వస్తుంది. అప్పుడు ఏం చేస్తూ ఉంటాం, అవసరానికి అప్పులు చేస్తూ ఉంటాం. అలాంటి అప్పంతా కూడా మనం ఏం చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా మన డబ్బు మనం పొందుతూ, అది కూడా ఎక్కువగా పొందాలి అని అంటే, అంటే మనకి జీతం అది పెరగాలి, చక్కగా ఆదాయం అనేది పెరగాలి, మన హస్బెండ్కే చేసే బిజినెస్లో లాభాలు రావాలి అని అంటే కనుక నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా అంటే చాలా శక్తివంతమైన స్విచ్ వర్డ్ అండి. ఎప్పుడు కూడా ఒకటవ తారీఖు మర్చిపోకుండా మీరు ఉదయాన్నే లేవగానే, ఎందుకు గుర్తు చేస్తున్నాను అని అంటే రేపు ఒకటో తారీఖు అండి, చక్కగా మీరందరూ లేవగానే ఉదయాన్నే మన అరచేతులను చూసుకుంటూ ఎలాగ మనకి ఇష్టమైన నమ్మకంతో మంత్రాలను అనుకుంటూ ఉంటామో, అలాగే రేపు ఈ విషయాన్ని, ఈ స్విచ్ వర్డ్ని కూడా అనుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం చేస్తూ చేస్తూ ఉంటేనే ఏదైనా సరే ఒక సక్సెస్ని మనం చూడగలుగుతాం. అలాంటి శక్తి ఉన్న ఒక స్విచ్ వర్డ్ అండి ఈరోజు మనం చూడబోతున్నాము. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఉదయాన్నే లేవగానే మీరు ఎన్నిసార్లు అయినా సరే మీ అరచేతులను చూసుకొని అయినా సరే అనుకోవచ్చు, మీరు బ్రష్ చేసుకున్న తర్వాత అయినా అనుకోవచ్చు, స్నానం చేసిన తర్వాత అయినా అనుకోవచ్చు, మీరు మార్నింగ్ నుంచి రాత్రి వరకు కూడా రిపీటెడ్గా ఒకటో తారీఖు అంతా కూడా మీరు ఎంతో నమ్మకంతో ఈ స్విచ్ వర్డ్ని పదే పదే అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతవరకు మీరు శాలరీస్లో మీకు రావాల్సిన డబ్బులతో ఎంత ఇబ్బంది పడ్డారో అలాంటి ఇబ్బందులన్నీ కూడా లేకుండా చక్కగా నాలుగు విధాలుగా మనకి ఆదాయం అనేది పెరగడానికి ఈ విశ్వం చూపించే ఒక మార్గం అండి ఈ స్విచ్ వర్డ్. నిజంగా అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? స్విచ్ వర్డ్ అంటే ఒక స్విచ్ వేయంగానే వెలగగలిగే ఒక శక్తివంతమైన ఒక మంత్రాలండి. స్విచ్ వేస్తే ఫ్యాన్ ఎలా అయితే ఫాస్ట్గా తిరుగుతుందో, లైట్ ఎలా అయితే వెంటనే వెలుగుతుందో, అలాగే ఈ స్విచ్ వర్డ్ కూడా అనుకున్న వెంటనే మన ప్రతిఫలాన్ని మనం పొందవచ్చండి. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని నేను చెప్పినట్టుగా రేపు ఒకటో తారీఖు అంతా కూడా మీకు టైం దొరికినప్పుడల్లా ఇంతసేపు అంతసేపు అని ఏమీ లేదండి. చాలా ఈజీగా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఈజీగా అనుకోగలిగే స్విచ్ వర్డ్ అండి. ఎవరైనా అనుకోవచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. మనం స్నానం చేసి అనుకోవాలి, లేదంటే కనుక నాన్ వెజ్ తినే తినకూడదు అన్న ఆలోచన అంతా ఏం అవసరం లేదండి. నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ స్విచ్ వర్డ్ని అంటే rabbit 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 అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు రిపీటెడ్గా ఒకటో తారీఖు అంతా కూడా మీకు టైం దొరికినప్పుడల్లా మీరు ఎన్నిసార్లు ఎంత ఎక్కువగా అనుకుంటే అంత మంచిదండి. money పరంగా ఉన్న ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి ఈ స్విచ్ వర్డ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు అనుకోవడం మాత్రమే కాకుండా మీకు టైం దొరికితే కనుక మీరు రాసుకోగలము అనుకునే దానికంటే మనం రాస్తే ఇంకా మంచి ఫలిత ప్రతిఫలం అనేది ఉంటుందండి. మీరు ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి, రెడ్ కానీ గ్రీన్ కానీ పెన్ను తీసుకోండి. తీసుకొని మీకు టైం దొరికినప్పుడు మీరు అనుకోండి, మీరు మ్యాక్సిమం అనుకోవడానికి ప్రయత్నించండి. అలా కుదిరిన కుదిరినప్పుడు అనుకోవడానికి ఈజీగా మనం ఎప్పుడైనా సరే అనుకోవచ్చు. అంటే ఇంకా టైం దొరికినప్పుడు రాయడానికి కూడా ప్రయత్నించండి. ఎన్నిసార్లు అయినా సరే మీరు రాసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ అయినా సరే అనుకో రాయొచ్చు, ట్వంటీ సెవెన్ టైమ్స్ అయినా రాయొచ్చు. రాస్తే ఇంకా మంచిది. అంటే ఇది ఒక లైన్ అండి. rabbit ఒట్టి rabbit మాత్రమే కాకుండా rabbit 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 అని కలిపి రాయాలన్నమాట, ఐఫన్తో పాటు. మధ్యలో ఐఫన్ అని చూపించాను కదా, అలాగా రాసుకోండి ఫ్రెండ్స్. నిజంగా money పరంగా ఉండే ఇబ్బందులన్నీ పోతాయి. శాలరీ అనేది ఖచ్చితమైన టైంకి మీరు ఎదురు చూసే టైంకి మీకు అందుతుందన్నమాట. అంతేకాకుండా మంచి మంచి ఇంక్రిమెంట్లు కానీ బోనస్లు కానీ అన్నీ కూడా మీకు రావడానికి విశ్వం సహాయం చేస్తుంది ఈ స్విచ్ వర్డ్స్ ద్వారా. మీరు ఒక్కసారి ఈ ఒకటో తారీఖు ప్రయత్నించి చూడండి. మళ్ళీ వచ్చే ఒకటో తారీఖుకి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చక్కగా మీరు అనుకున్నట్టుగా లైఫ్ అనేది సాగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా జరిగినా కూడా మళ్ళీ వచ్చే ఒకటో తారీఖు కూడా మళ్ళీ కంటిన్యూ చేయండి ఈ rabbit rabbit అనే స్విచ్ వర్డ్ని. మనం మంత్లీ వన్స్ ట్రై చేస్తూ రిపీటెడ్గా తెలియచేస్తున్నాం మీకు, అయినా సరే మర్చిపోకుండా మీరు ప్రయత్నించండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.